సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను, ఋతువులను తెలియపరచుటకు ఆయన చంద్రుడిని నియమించెను, సూర్యునికి తన అస్తమయ కాలము తెలియనని వ్రాయబడింది. రెండవ మాట 27వ వచనము, తగిన కాలమందు, తగిన కాలమందు, తగిన కాలమందు నీవు ఆహారము ఇచ్చెదవని ఇవన్నీ కూడా నీ దయ కోసము కనిపెట్టుకుని చూచున్నవి అని వ్రాయబడింది. ప్రియులరా, ఈ ప్రపంచములో ఏది మనతో రాకపోయినా, ఏది మనకు తోడుండకపోయినా, ఒకటి మాత్రము నిత్యం మనకు తోడుచ్చేది ఏంటంటే కాలం. కాలం మనకి ఎప్పుడు మనకు తోడుగానే ఉంటారు. కాలం మనతో కలిసి ప్రయాణం చేస్తారు. కాలము మనతో కలిసి ప్రయాణం చేస్తారు. కాలం అనేది ఎప్పుడు మనతోనే ఉంది. ఎప్పుడు కూడా కాలం మనం దాటి వెళ్ళిపోలేదు. మనం పుట్టిన కాలము మొదలుకొని ఇప్పటి కాలము వరకు, మన పుట్టిన కాలము మొదలు ఇప్పటి కాలము వరకు కాలము మనల్ని విడిచిపోలేదు. కాలము కూడా మనతో కలిసే ప్రయాణం చేస్తుంది. అది అస్తమయ కాలమైనా, అది ఉదయపు కాలమైనా, మధ్యాహ్న కాలమైనా, అది ఏ కాలమైనప్పటికీ కూడా కాలము నిజంగా ఎంత విలువైందంటే, ఈ కాలములో మనం ఉన్నాం, కాలం అనే వాతావరణములో ఉన్నాం, కాలం అనే సమయములో ఉన్నాం, కాలం అనేటువంటి నియమములో మనం ఉన్నాం. కాలాన్ని దాటిపోకుండా, కాలం మనల్ని దాటిపోకుండా, కాలముతో మనము, మనతో కాలము కలిసి మనం ప్రయాణం చేస్తూ ఉన్నాము. ఎప్పుడైనా దేవుడు ఇచ్చినటువంటి కాలాన్ని మనం ఎప్పుడైనా గుర్తిస్తున్నామా? పగలైతే ఆహా పగలైందా అని అనుకుంటున్నాం, రాత్రి అయితే చీకటి పడిపోయిందా అని అనుకుంటున్నాం, ఎంతైంది టైము, రాత్రి 2 అయిందా అని అనుకుంటున్నాం, ఇటు ఉదయం 7 అయిందా అని అనుకుంటున్నాం. ఈ విధంగా మనల్ని మనం అనుకుంటూనే మనం సాగిపోతున్నాం తప్ప, దేవుడిచ్చే ప్రతి నిమిషం, దేవుడిచ్చే ప్రతి క్షణము కూడా ఆ సమయములో ఉండేటువంటి కాలము మనల్ని ఆవరించినది. కాలం అనే దానిలో మనము కలిసి ఉన్నాము. కాలము మనము విడిపోకుండగా, కాలముతో మనము, మనతో కాలము కలిసి మనం ప్రయాణం చేస్తుంటున్నాము. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. చాలామంది అనుకుంటారు, నాకు నేనుగా బ్రతికేస్తున్నాను, నన్ను ఎవరో బ్రతికించట్లేదు, నేను పీల్చుకునే గాలి, నేను తినే ఆహారము, నేను సంపాదించుకున్న సంపాదన, నా మంచితనము, నాకు నేను కాపాడుకుంటున్నాను అని అనుకుంటూనే ఎవరి మట్టికి వారు, అది నేనైనా మీరైనా, ఇలాగే అనుకుంటూనే జీవితాన్ని వెళ్ళబోచుచూ ముందుకు సాగుతున్నాము తప్ప, నిజముగానే కాలం అనేది మనతో ఉన్నదని, ఆ కాలం మనం బ్రతికిస్తున్నదని, కాలముతో అడుగులు వేస్తున్నామని, కాలం మనం దాటిపోలేదని, కాలముతో కలిసి మనతో కాలము కలిసి జీవనయాత్రలో సాగుతున్నాము అని చెప్పేసి ఎంతమంది గ్రహించగలుగుతారు?
కాబట్టి ప్రియులారా జాగ్రత్తగా వినండి. కాలము మనతో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు కాలాన్ని మనం ఇష్టపడాలి. కాలానికి అనుకూలంగా మనం అడుగులు వేయాలి. కాలాన్ని ఎప్పుడు మనం తృణీకరించవద్దు. కాలమును మనం ప్రేమించాలి. దేవుడిచ్చినటువంటి కాలం, దేవుడిచ్చిన సమయం బైబిల్లో రాయబడింది. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అని చెప్పి అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 7వ వచనములో ఆ మాట మనకు కనపడుతుంది. దేవా, ఈ తరము కాలానికి నువ్వు ఇశ్రాయేలుకు మరలా రాజ్యమును అనుగ్రహిస్తావా అని చెప్పేసి యేసు ప్రభు వారి యొక్క శిష్యులు ప్రభువు వెళ్ళిపోయే ముందు అడుగుతారు.
కాలమును సమయములను తండ్రి తన స్వాధీనములో ఉంచుకుని ఉన్నాడు,
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడు, వాటిని నువ్వు తెలుసుకొనుట నీ పని కాదు.
వాటిని తెలుసుకొనుట నీ పని కాదు.
మరి నీ పని ఏమిటి? నీ పని కాదు కరెక్టే, మరి నీ పని ఏమిటి? కాలాన్ని బట్టి మనం అడుగులు వేయాలి. కాలమును ఎరిగిన వారమై ఉండాలి. కాలమును గుర్తించే వారై ఉండాలి. చాలా మంది కాలములోనే బ్రతుకుతాం, కాలములోనే మనం జీవిస్తున్నాం, కానీ కాలాన్ని గుర్తించాం. కాలం పని కాలందే అనుకుంటాం, మన పని మనది అనుకుంటాం. ఏంట్రా బొత్తుగా ఎండ వేస్తుంది అని అనుకుంటూ పక్కకి వెళ్ళిపోతాం నీడ చాటుకి. ఏంట్రా బొత్తిగా వర్షం వచ్చేస్తుంది వెళదాం అనుకుంటే చచ్చ చచ్చ అని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోతాం మనం. అంటే సృష్టిలో ఏది జరుగుతున్న ప్రతీది నీకు నాకు అనుకూలంగా ఉండాలని మన ప్రయాస అనుకుంటుంటాం తప్ప దేని కాలమందు అది చక్కగా ఉంచబడినట్లు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో చూడండి. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనము. 3వ అధ్యాయము 11వ వచనము.
దేని కాలమునందు
దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
చాలు, చెప్పండి చెప్పండి. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించున్నాడు.
సమస్తము ఆయన నియమించి ఉన్నాడు.
కాలము కట్టడ దాటదు. కాలము దేవుని కట్టడ దాటదు. కాలము దేవునికి అనుకూలంగా ప్రయాణం చేస్తాది. కాలానికి తగ్గట్టుగా మనం ప్రయాణం చేయాలి. కాలము దేవుణ్ణి అడిగి ప్రయాణం చేస్తుంది. కాలానికి దేవుడు విధించిన కాలచక్రాన్ని దాటకుండా కాలం ప్రయాణం చేస్తుంటున్నప్పుడు ఆ కాలం అనే దానిలో ఉన్న మనము కూడా కాలానికి అనుకూలంగా మనం ప్రయాణం చేయాలి తప్ప ఏ సమయంలో నువ్వు అనుకున్న దానికి ఈ ప్రపంచం ఏదో వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పి దాన్ని బట్టి నువ్వు చింతించవద్దు. ఈ సమయంలో చల్లగా ఉంటే ఊరు వెళ్ళాలని నువ్వు అనుకుంటావు. కాలానికి తగ్గట్టుగానే మనము అడుగులు వేయాలి. అందరికీ ఒకే కాలం. ఇప్పుడు ఎండాకాలం అయితే అందరికీ ఎండే, ఇప్పుడు చలికాలం అయితే అందరికీ చలికాలమే. ఇప్పుడు వర్షాకాలం అయితే ప్రాంతాలు కురవచ్చు, కొంతకాలం కొన్ని ప్రాంతాలు కురవకపోవచ్చు. చలికాలం అంటే చలికాలమే అందరికీ ఒకేసారి, వేసవకాలం అంటే అందరికీ వేసవకాలమే, వర్షాకాలం అంటే వర్షాకాలమే. మన ప్రాంతానికి చీకటి పడితే అందరికీ చీకటి పడినట్టే. మన ప్రాంతానికి తెల్లారింది ఉదయం అయిందంటే అందరికీ మన ప్రాంత వాసులు ఎంతవరకు అయితే సూర్యునికి తేజస్సు పడుతుందో అంతవరకు పగలైనట్టే. కాబట్టి కాలానికి అనుకూలంగా మనం ప్రయాణం చేయాలి. ఆ కింద వచ్చిన వాళ్ళకి మనం వద్దాం. ఆ కింద వచ్చిన వాళ్ళకి వస్తే అక్కడ ఏమని రాయబడి ఉంటారంటే,
ఆయన శాశ్వత కాల జ్ఞానమును
ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయములలో ఉంచి ఉన్నాడు.
నరుల హృదయములో
కానీ దేవుడు దేవుడు చేసేటువంటి క్రియలను పరిశీలంగా తెలుసుకోవటానికి ఆ జ్ఞానము మనకు చాలదు.
దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు చాలదు.
ఏంటట?
కావున
ఒక నిమిషం, ఒక నిమిషం దాటిపోవద్దు, మరలా చదువుదాం, ఆ మాట అర్థమవ్వాలి.
ఆయన శాశ్వత కాల జ్ఞానమును
ఆయన శాశ్వత కాలము యొక్క జ్ఞానమును నరుల హృదయాలు ఆల్రెడీ ఉంచేశాడు.
నరుల హృదయములో ఉంచి ఉన్నాడు.
ఎగ్జాంపుల్, ఉదాహరణ ఆగండి. మనకంటే ముందు సృష్టిలో తూరీగలు ఉండొచ్చు, ఆకాశ పక్షులు ఉండొచ్చు, ఆదాం అనేవాడు ఆరో రోజు పుట్టి ఉండొచ్చు. సృష్టిలో మానవుడు ఏ యంత్రాన్ని ఏ వాహనాన్ని తయారు చేయక ముందు ఈరోజు ఇన్ని పరికరాలు, ఇన్ని వాహనాలు, ఇన్ని రకాల యంత్రాలు నరులకు ఉపయోగపడేటువంటి వివిధ రకరకాలైనటువంటి ఆ యొక్క పరికరాలు, వస్తువులు ఈరోజు ఇన్ని వెలుగులోకి వచ్చాయి అని అంటే, దేవుడు సుదూరముగా ఉండే శాశ్వత కాలము యొక్క జ్ఞానమును నరులలో నింపి ఉన్నాడు. తూరేగను చూసి బహుశా హెలికాప్టర్ కనిపెట్టాడు అని అనుకుందాం. అంటే మీకు అర్థమవడం చెప్తాను, దానికి రెక్కలుంటాయి, పక్షికి రెక్కలుంటాయి. కానీ మనకు సమీపంగా తూరేగ చాలా దగ్గరగా ఉంటుంది. దాని ఎదర తల ఆకారం, వెనకాల తోకాకారం, దాని యొక్క రెక్కలు చూస్తే ఇంచుమించు చిన్న హెలికాప్టర్ సైజులోనే ఉంటారు అనుకుందాం. సరే, విమానం ఒక ఆకాశ పక్షిరాజు పెద్ద గెద్దలాగే ఉంటుంది అని అనుకుందాం. భూమి మీద ప్రాకి ఒక రోకల బండ, ఒక పురుగును చూసి ఒక రైలు బండే కనిపెట్టారు అని అనుకుందాం. ఇలా చెప్పుకుంటూ వెడితే మానవుడు సృష్టిలో పరికరాలు కనిపెట్టక పూర్వమే పరికరాలకు సంబంధించిన రీతిలో సృష్టిలో ఎన్నో కోట్ల కొలది జీవరాశులు దేవుడు సృష్టించాడు. ఏదైనా ఒక మనుషుడు ఈరోజు ఒక వస్తువును తయారు చేయడంటే దానికి నమూనా ఎక్కడో చోట ఉండే ఉంటుంది. అది అలా లేకుండా అసలు ఇప్పుడు ఒక తూనిక గాల్లో బ్యాలెన్స్ అలా ఎగురుతుంది, ఒక పక్షి గాల్లో ఎగురుతుంది. మానవుడు ఆలోచించాడు దీర్ఘకాలంగా, సుదీర్ఘంగా ఆలోచించాడు, ఇలా ఎగురుతుంది, మనిషి కూడా ఎగరగలుగుతాడా, ఎగరలేడా, ఇలా మనం ఎగిరేటట్లుగా ఉండాలంటే ఏం చేయాలి? బహుశా అలాగా అనుకున్నారేమో రైట్ బ్రదర్స్.
విమానాన్ని మొత్తం మీద కనిపెట్టేశారు. ఈరోజు ప్రపంచ దేశాలు, వందలాది దేశాలు హాయిగా గంటల్లోనే దేశ సరిహద్దులు దాటుకొని వెళ్ళిపోతున్నాము. ఇలాగ మానవుడు విమానం కనిపెట్టక ముందు సృష్టిలో ఎన్నో పక్షులు ఉన్నాయి. అవి గంటల్లో దేశాలు దాటుకొని వెళ్ళిపోయేటువంటి ఎన్నో వందలాది జాతుల పక్షులు ఉన్నవి. ఇవి ఆల్రెడీ ఎప్పుడో దేవుడు సృష్టించేశాడు. ఇప్పుడు నరులలోనట శాశ్వత కాల జ్ఞానమును దేవుడు ఉంచేశాడు. ఈ జ్ఞానాన్ని బట్టి మానవుడు భూమి మీద వస్తు, పరికరం, యంత్రాలు ఎంతో మేధాశక్తి చేత, ఎంతో తెలివితేటలతో, ఎంతో నైపుణ్యతో, ఎంతో జ్ఞానం చేత ఈరోజు ఎన్నెన్నో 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 వాటిని మానవుడు వెలుగులోకి వెలుగులోకి వెలుగు ప్రతిరోజు ఏదో కొత్త ఐటమ్స్, కొత్త వస్తువులు వెలుగులోకి వస్తూనే ఉంటున్నాయి. ఏదైనా ఒక వస్తువు వెలుగులోకి వచ్చిందంటే దాని నమూనా దేవుని యొద్ద ఉండే ఉంటుంది. వినండి, ఇక్కడ దేవుడు నరుల కట శాశ్వత కాల జ్ఞానము నరుల హృదయాలు ఉంచాడు. అయితే దేవుడు ఫలానా, దేవుడు ఇలా ఉంటాడు అని తెలుసుకోవటానికట నరులలో ఎంత పెద్ద జ్ఞానం ఉంచినా అది దేవుని తెలుసుకోవడం సరిపోదటండి. ఈరోజు గెడ్డాలు పెరిగిపోయి పండిపోయిన సైంటిస్ట్, ఆ యొక్క శాస్త్రజ్ఞ పరిశోధకులు అయితే ఈరోజు వారు అంటారు, దేవుడు ఎక్కడున్నాడు సార్? భలే పిచ్చి మాట. ఎంత సైన్స్ అభివృద్ధి అయిన ఈ రోజుల్లో దేవుడు ఎటువంటి పిచ్చి మాట కాకపోతే, ఇంత వయసు వచ్చింది మీరు కూడా ఎటువంటి పిచ్చోళ్ళగా దేవుడు దేవుడు అంటారేంటి సార్? దేవుడు ఎక్కడున్నాడండి? దేవుడు ఎక్కడున్నాడు చెప్పండి. అన్ని మానవుడు కనిపెట్టినయే కదా. వస్తువు, వాహన, యంత్రం అన్ని మానవుడు. అసలు మానవుడు నీకెట్లా తెలుస్తుంది? నువ్వు విమానం చేయాలని నీకు ఎవరు చెప్పారు? రైలు బండి తయారు చేయాలని నీకెవరు చెప్పారు? సైకిల్ బండి తయారు చేయాలని నీకు ఎవరు చెప్పారు? నువ్వు అనుకుంటే సరిపోయిందా? సరిపోయి నేను అనుకుంటున్నాను మనసులో సైకిల్ బండి నా ఎదురుకుంటున్నా, ఎట్లా వచ్చేస్తుంది? దానికి భూమి నుండి ఇనుమును బయటికి తీయాలి, దాన్ని తయారు చేయాలి. మనసులో నువ్వు అనుకుంటే ఏది తయారైపోయి నీ ముందుకు వచ్చి నిలబడదు కదా. నా ముందు హెలికాప్టర్ వచ్చి నిలబడాలని నేను అనుకుంటాను, ఎట్లా వచ్చేస్తుంది అది? నువ్వు దాన్ని చేయాలి. అలా చేయటానికి దేవుడిట నరులకు శాశ్వత కాల జ్ఞానమును దేవుడు నరుల హృదయములో ఉంచి ఉన్నాడు. అయితే ఆ జ్ఞానమట దేవుణ్ణి తెలుసుకోవటానికి సరిపోయేది కాదంతే. మరి ఇంకెందుకండి? అందుకే పెద్ద పెద్ద శాస్త్రజ్ఞులు ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, ఎక్కడ ఉంటుంది కదా, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వాడు చెడిపోయిన వారు అసహ్యం. ఒక దినాన్న ఒక పరిశోధకుడు అంటున్నాడట, అప్పుడే కొత్తగా నమ్ముతున్న విశ్వాసం ఏంటి నీ చేతిలో అన్నట. సార్ ఇది పరిశుద్ధ గ్రంథం బైబిల్ అంటారు, ఏముంటుంది అందులో అంట. దేవుని అడ్రస్ ఉంటుంది, దేవుని చిరునామా ఉంటుంది, దేవుని యొద్దకు వెళ్ళటానికి మార్గం ఇందులో ఉంటుంది. అంటే ఒక్కసారి నవ్వుకొని, ఆధునికమైన ప్రపంచంలో విమానాల మీద ఇంత చక్కగా ప్రయాణం చేసి ఈ రోజుల్లో మూఢనమ్మకం ఏంటయ్యా అని అంటూ ఉంటుంటే, లేదు సార్ నేను ప్రభువుని నమ్ముకొని ఒక సంవత్సరం అయింది, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, బైబిల్లో మాటలు చాలా బాగున్నాయి, హృదయానికి తాకుతున్నాయి, హృదయానికి అర్థమవుతున్నాయి, మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను అని అంటుంటే, ఊరుకోవే చెప్పావు కానీ అసలు దేవుడే లేడు అన్నాడట అవతల వాడు. ఆ మాట అనడంతో వెంటనే యువతల వాడు సంవత్సరాన్ని నమ్మిన వాడు అన్నట్టు, అయ్యా నిజంగా మీ నోటంటే ఈ మాట మీరు అనుటను బట్టి 10 సంవత్సరాలంత విశ్వాసం నాలో పెరిగింది అన్నాడట. ఏంటి అన్నట. అవును సార్, నేను నమ్మింది సంవత్సరంన్నర అయింది ప్రభువుని నమ్మి, ఇప్పుడు మీరు దేవుడు అసలు లేడు అన్నారు చూశారు, నిజంగా ఈ మాట మీరు అనుటాలను బట్టి ఒక 10 సంవత్సరాల విశ్వాసం గల భక్తిపరుడు ఎంత విశ్వాసం ఉంటుందో అంతటి విశ్వాసము దేవుడు లేడు అని మీరు అనుటాన్ని బట్టి ఇప్పుడే నాలో స్టార్ట్ అయ్యింది అన్నట. ఇదేంట్రా అసలు దేవుడు లేడు అని అంటే ఉన్న విశ్వాసం దిగజారిపోవాలి కదా నీకు, 10 సంవత్సరాలంత ఎత్తు విశ్వాసంలో నువ్వు ఎదగటం ఏంట్రా అన్నట. అప్పుడు వెంటనే అప్పుడే చదువుతున్నాడట ఆ మాట, బైబిల్ ఓపెన్ చేసి. ఎక్కడుంటుంది ఆ మాట మీకు? కీర్తనలో 53వ అధ్యాయము కీర్తన మొదటి వచనం ఏం రాయబడింది? దేవుడు లేడని బుద్ధిహీనులు ఎందుకు తమ హృదయంలో అనుకుంటారంటే, దేవుడు ఆల్రెడీ శాశ్వత జ్ఞానాన్ని ఎక్కడ పెట్టాడట? నరుల హృదయంలోనే ఉంచాడు. ఈ జ్ఞానం హెలికాప్టర్ చేయడం సరిపోతుంది, ఈ జ్ఞానం వందలాది చక్రాల రైలు బండి చేయడం సరిపోతుంది, ఈ జ్ఞానం ప్రతి పరికరాన్ని చేయడం సరిపోతుంది, ప్రతి వస్తువును చేయడం సరిపోతుంది ఈ జ్ఞానం. కానీ ఆ హృదయములో ఉన్న ఆ జ్ఞానమట దేవుణ్ణి తెలుసుకోవటానికి అది సరిపోయేది కాదు. వెంటనే ఈ విశ్వాసి సంవత్సరన్నర పిల్లవాడు, ప్రభులో వచ్చినటువంటి వాడు వెంటనే 10 సంవత్సరాలంతా విశ్వాసం నమ్మకం నాకు కుదిరింది ఇప్పుడే మీ మాటను బట్టి. ఎందుకు రా అన్నాడట. వెంటనే మాట ఓపెన్ చేసి చూపించాడు. అన్నాడట, సార్ మీ వయసు ఎంత అన్నాడు. నా వయసు 50 సంవత్సరాలు అని చెప్పాడు కదా, నేను చదువుతున్న బైబిల్ వేల సంవత్సరాల క్రితం. అంటే మీలాంటి వాడు ఎలాంటి వాడు పుట్టుకొస్తారని, మీలాంటి వారు ఇలాంటి మాటలు అంటారని దేవుడు ఆదిలోనే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఈ మాటను తన దివ్య గ్రంథములో రాయించి పెట్టాడంటే, మీరన్న మాటకు సరిగ్గా నా బైబిల్లో ఉన్న మాటను బట్టి నా విశ్వాసము దేవుడు చెప్పే మాట నిజమని ఇంకా నాకు రూఢిగా నమ్మకం కలిగింది అన్నాడట. కాబట్టి దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకు, ఎందుకంటే జ్ఞానము పెద్దది కానీ దేవుని తెలుసుకోగలిగిన హృదయం వారికి చిన్నది.
జ్ఞానం బోల్డంత కుమ్మరించి ఉండొచ్చు దేవుడు వాళ్ళ హృదయాల్లో. ఓకే, సంతోషం. శాశ్వత కాల జ్ఞానమును దేవుడు నరుల హృదయములో ఉంచి ఉన్నాడు. ఓకే, అయితే ఆ కొద్ది జ్ఞానము దేవుడు చేయు కార్యములను దేవుని తెలుసుకునటానికి అది సరిపోయేటువంటిది కాదు. చూడండి, కావున సంతోషముగా ఉండుట కంటేను, తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటేను అసలు శ్రేష్టమైనది భూమి మీద నరులకు లేదని నేను తెలుసుకుంటుని. ఎస్, సంతోషంగా ఉండు. వచ్చినప్పుడు నువ్వు నేనేమి తేలా, వెళ్ళేటప్పుడు ఏమీ పట్టుకొని వెళ్ళావు. సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు. ఏదైనా పోయిందనుకో విచారించక, ఆల్రెడీ ఏదైతే నీ దగ్గర నుంచి పోయిందో ఆల్రెడీ ఒక రోజు నీకు దొరికింది, అది నీ చేతికి ఇవ్వబడింది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, రోడ్డు మీద పార్కింగ్ చేస్తాం బండి, మనం వచ్చేసరికి బండి లేదు, వెళ్ళిపోయింది, ఎవరు దొబ్బేశారు, పోయింది బండి. ఏం చేయాలి? కంప్లైంట్ ఇస్తాం, మనిషి రీతిగా దొరుకుద్దని ఆశ కూడా ఉంటుంది. ప్రయత్నాలు చేస్తాం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాం, సార్ నేను బండి కంప్లైంట్ ఇచ్చి మేము నెల రోజులు సార్ బండి దొరకలేదు, బండి దొరకలేదు. చూస్తున్నావయ్యా, కంగారు పడకయ్యా, బోల్డ్ బండ్లు ఎక్కడున్నాయి ఏంటి మాకు ఏం తెలుస్తుంది, కంగారు పడకయ్యా అంటారు. కొద్ది రోజులు అలా తిరిగాం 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 తిరిగాం. కానీ ఆ టైంలో ఒక్కసారి నువ్వు ఆలోచిస్తా అన్నట్టు, మొదట నాకు బండి లేనప్పుడు నేను ఇట్లాగే ఉన్నాను కదా, ఇప్పుడు బండి పోయినప్పుడు కూడా నేను ఇట్లాగే ఉన్నాను. ఒక కాలు తీసివేయబడలేదు నాకు, ఒక చెయ్యి తీసివేయబడలేదు. అప్పుడు నేను ఎట్లా ఉన్నానో ఇప్పుడు నేను అట్లా ఉన్నాను. కాకపోతే మధ్యలో వచ్చింది బండి, మధ్యలోనే బండి, అది 1,00,000 రూపాయలు అవ్వచ్చు, 2 లక్షలు అవ్వచ్చు. వెంటనే నీ మనసు నుంచి ఆ బిడియం, ఆ బాధను చూశారు, దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించారు. అప్పుడే మనుగడ సాగుతుంది. దాన్నే పట్టుకుని వేలాడుతూ అన్నం భోజనం తినడం మానేసి మూలన అలా కూర్చుంటూ అలా కూర్చుంటూ అలా కూర్చుంటూ రోజులు గడుస్తున్న కొలది మాట్లాడే వాళ్ళ మీద విసుగుదల పెంచుకుంటూ అసహించుకుంటూ తిండి తెప్పలు మానేసి ఏదో ప్రపంచంలో ఏదో పెద్దది పోయింది, నాకు మాత్రమే ఉంది, ఎవరికి లేదు, అలాంటిది నాకు నుండి పోయిందని అలాంటి విచారణ బుద్ధిలోకి మనం వెళితే గనుక మన ఆయుష్ కాలం మనకి తక్కువైపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు నీ మనసును ఖాళీ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. మన సెల్ ఫోన్లో అధికంగా స్టోరేజ్ అయి ఉన్నప్పుడు వాడే సెల్ ఫోన్ ఎంత కష్టతరంగా ఉంటుందో, అందులో కొన్ని డిలే చేసేసినప్పుడు బయటకు వెళ్ళిపో, బయటకు వెళ్ళిపో, బయటకు వెళ్ళిపో, ఇది అక్కర్లేదు నాకు, ఎస్ ఇది కూడా అక్కర్లేదు, ఈ ఫొటోస్ అక్కర్లేదు, ఈ మెసేజ్లు అక్కర్లేదు, బ్యాటరీ కూడా త్వరగా వీక్ అయిపోతుంది. ఎవరో చెప్తారు ఇంత మీకు అవసరమండి మీ సెల్ ఫోన్లో దరిద్రం, చచ్చ చచ్చ అన్నీ డిలే చేసేయండి. అలాగే నీ మనసులో ఉండేటువంటి భారాన్ని కూడా ఆ రోజు జరిగింది ఆ రోజు నువ్వు దాన్ని విడిచిపెట్టే, దాన్ని పట్టుకుని సంవత్సరాల కొలది నువ్వు ఉండద్దు. అది నీ హృదయానికి రోజు రోజు గాయం చేస్తుంది, రోజు రోజుకి అది నీకు బరువైపోతుంది ప్రియులారా.
వెంటనే వదిలేసే, ఇది నాది కాదులే అని అనుకుంటూ నువ్వు మర్చిపో, ప్రశాంతంగా బ్రతుకుతావు. అందుకు దేవుని యొక్క దివ్య జ్ఞాన గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు దాని ద్వారా దొరికే విశేషమైన సంగతులు చాలా అద్భుతమైనవి. ఎందుకో మనుషుల మాటలకి అంత ప్రాముఖ్యత ఇచ్చినంతగా ఎందుకు దేవుని వాక్య గ్రంథానికి మనుషులు అంతగా ప్రాముఖ్యత ఇవ్వలేరు. అందుకే నరుని జీవితం ఎప్పుడు కూడా భారభరితంగా ఉంటుంది, కష్టతరంగా ప్రయాణం చేస్తుంది. ఇంటికాంచి వెళ్ళినప్పుడు హుషారుగా వెళ్తాడేమో, పని నుండి ఇంటికి వచ్చినట్టు మళ్ళీ నీరసిల్లిపోయి ఏదో పోగొట్టుకున్నట్టు, నేను అడిగినంత డబ్బులు వాళ్ళ చేతికి రాలేదు, ఏటా ఇలాగ అయిపోయింది అనుకుంటా. కానీ ఒక్క నిమిషం, నేను అనుకున్నంత 5,000 రూపాయలు 10,000 వస్తాయి అనుకున్నాను, ఇవాళ రాలేదు అని అనుకున్నాం. సరిగ్గా 10,000 వచ్చింది చేతికి, సంతోషంతో ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లడికో పిల్లకు భార్యకో తల్లికో తండ్రికో జరగకూడని ప్రమాదం జరిగింది. అప్పుడు ఏం చేయాలి? ఆ 10,000లో మరొక 10,000 కలిపి మనము హాస్పిటల్కి ఇచ్చేయాలి. అప్పుడు ఏమైంది? కానీ ఇంటికి వచ్చినప్పటికీ ఇంటికాడ అందరు క్షేమంగా ఉన్నారు. అది సరిపోదా? ఇంటికి వచ్చేసరికి అందరు నవ్వు ముఖాలతో ప్రశాంతంగా ఉన్నారు. అమ్మయ్యా, ఇవాళ నాకు వచ్చింది 1000 రూపాయలే, కానీ 1000 రూపాయలు నాకు మిగిలినట్టే. ఎందుకంటే ఇంటికి వచ్చేసరికి ఏ కథా కార్యక్రమం లేవు. ఏమంటే మీరు అర్జెంటుగా వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి ఇదిగో నీ ట్యాబ్లెట్స్ కొనాలట, ఈ మెడిసిన్ తీసుకురావాలట అంటే డబ్బులు చూసుకుని ఎంత అవుతాయి సార్ ఈ డబ్బులు వీటికి? అవుద్ది బాబు, ఒక 8,500 9,000 దాకా అవుతుంది, మీరు ఉన్న పాటు తీసుకొస్తేనే మీ అర్జెంటుగా ఇక్కడ వైద్యం చేయాలి. ఏమంత డబ్బులు లేవు, వాళ్ళు పగలంతా పనిచేసి నాకు 1000 రూపాయలు వచ్చినాయి. ఏమన్నా ఎవరన్నా అప్పడగండి, ఇంకో 9,000 ఇంకో 9,000 ఎవరన్నా అప్పడగండి. సరే నువ్వు పని చేస్తావు, రోజు 1000 రూపాయలు వచ్చింది, కానీ ఆ రోజు 10,000 వస్తుంది అనుకున్నాం, 1000 రూపాయలు వచ్చింది. కానీ 1000 రూపాయలు ఇంటికి వచ్చినప్పుడు ఇంటికాడ అందరూ ప్రశాంతంగా ఉన్నారు, అది చూసి నువ్వు ఆనందించే. కానీ నిజానికి పగలంతా గొడ్లే కష్టపడ్డావు, 10,000 రాలేదు నీకు, బాధపడక. సరే ఒకే 10,000 వచ్చింది, ఇంటికి కూడా వచ్చావు, ఇంటికాడ ఏదో జరగకూడని ప్రమాదం జరిగింది. ఆ 10,000తో ఇంకో 10,000 కలపాలి కదా నువ్వు. నువ్వు అనుకోవాలి ఇలాగా, జ్ఞానం గల వ్యక్తి నా తండ్రి వచ్చింది 1000 రూపాయలన్నా 1000 కక్షల 1000 నా దగ్గర మిగిలినట్టే నాయన, నా జేబులో అలా రేపటి వరకు ఉంటాయి ప్రభా, చాలా. ఇంటికి వచ్చినప్పటికీ బరువైన వార్త నా చెవిలో పడలేదయ్యా, అందరు మేము బాగున్నాం, సంతోషం నాయన. 10,000 ఉంటే ఏంటి నాకు, 1000 రూపాయలు ఉంటే నాకేంటి, మొత్తం మీద మేము బాగున్నాం, మాకు చాలు తండ్రి అని అనుకున్నామా, జీవిత ప్రయాణం అద్భుతంగా ముందుకు సాగుతుంది. చాలా మంది అనుకుంటారు, రాత్రి నేను విత్తాను విత్తనం, ఉదయం కల్లా మహావృక్షం అయిపోవాలి. సరే అయిపోయింది, తెంపుదాం అన్న సమయానికి గాలి తుఫాన్ వస్తే ఏం చేస్తాం? ఏం చేయాలి? అప్పుడైనా ఫలాలు రాలిపోతాయి కదా. అందుకని మనిషి ప్రశాంతంగా బ్రతకటానికి ప్రియులారుగా దేవుడు చెప్తున్న మంచి మాట ఏంటో తెలుసా? రండి 13వ వచనం. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన, అది 1000 కానివ్వండి, 10,000 కానివ్వండి, 10 లక్షలు కానివ్వండి కాక, తన కష్టార్జితము వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని. అబ్బబ్బబ్బ, 500 రాని పో, నా రోజు పనే లేదు, గొడ్లా కష్టపడ్డావు, దూర ప్రయాణం చేస్తా, రూపాయి రాలేదు, సంతోషమే. ఇంటికి వచ్చేసరికి తినడానికి అన్నం రెడీగా ఉంది, పిల్లలందరూ బాగున్నారు, తల్లిదండ్రులు పెద్దోడా పన్నుండి వచ్చేసేవా వాడా, దానాన్ని అందరూ కలిసి భోంచేద్దాం అని ఇంట్లో నీ తల్లిదండ్రులు నీకు స్వాగతం పలికారు. భార్య అనేది ఏమంటే బాత్రూంలో నీళ్లు పెట్టాను ఒక స్నానం చేయండి భోంచేద్దాం అని భార్య కూడా చిరునవ్వుతో మాట్లాడింది. సంతోషం. ఆ రోజు నీకు రూపాయి రాకపోతే ఏంటట? మొత్తం మీద కాలం అనే మనుగడలో నువ్వు బతికి ఉన్నావు కదా. కాలం నిన్ను దాటిపోలేదు, నువ్వు కాలాన్ని దాటిపోలేదు, కాలము నువ్వు కలిసే ప్రయాణం చేశారు కదా. ఆ రోజు రూపాయి డబ్బులు వస్తే ఏంటి, డబ్బులు రాకపోతే ఏంటి, మీరంటూ బాగున్నారు కదా, అది చాలు, అది చాలు. అబ్బే ఇవాళ 20,000 వస్తాయి అనుకున్నాను రా, ఏటా బొత్తుగా 5,000 వచ్చింది. అలాంటి నీరసపు మాటలు ఎప్పుడు నీ మనస్సులో చోటు ఇవ్వక కలిగిన దాంతో తృప్తి పడండి, సంతోషించాలి. సకల జీవరాశులు నీ దయ కోసము కనిపెట్టుకుంటున్నాయి. ఎప్పుడు నువ్వు ఇస్తావా అని చెప్పేసి నీ కొరకు సకల జీవరాశుల కన్నులు నీ వైపే చూస్తూ ఉన్నాయి. నీవు నీ గుప్పిళ్ళను విప్పి ప్రతి జీవి కోరికను నీవేం చేస్తున్నావు? తృప్తిపరుస్తూ ఉన్నావు. ఎస్. కాబట్టి కాలానికి అనుకూలంగా ప్రయాణం చేయాలి. ఎప్పుడు కూడా నీ జీవితం నా జీవితం తొట్టిల్లదు. కానీ నేను అనుకున్నది ఎలా అనుకున్నాను, ఎందుకు ఎలా జరిగింది, నేను ఎలా అనుకున్నాను అంటే నువ్వు అనుకుంటే జరిగిపోవాలా ఏంటి? ఇలా అవుతుందని కళ్ళ కూడా అనుకోలేదు, అసలు ఎలా అవ్వడం ఏంటి సిరాగ్గానే, ఇలా అవ్వకూడదు అసలు. అలాంటి మాటలు ఎప్పుడు అనద్దు దయచేసి. ఎక్కడ గాయపరచబడవలసి వస్తే అక్కడ గాయపడాలా, ఎక్కడ వాహనం మీద మనం పడిపోలో ఒక దేవుడు నిర్ణయించడం ఖచ్చితంగా మనం పడాలి. ఆ దెబ్బ మనకు గుణపాఠం కూడా నేర్పిస్తుంది. ఎక్కడ మనం వెహికల్ యాక్సిడెంట్ అవ్వాలో ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ కారుకు లేకపోతే వాహనానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టాలో జరగాల. అప్పుడు ఆ వాహనం మీద కూడా మనకి కాస్త భయభక్తులు వస్తాయి, జాగ్రత్తగా మనం కాపాడుకుంటాం. కాబట్టి భూమి మీద మన జీవితంలో ఏది సంభవిస్తూ ఉన్నా దేవునికి తెలుసుండే జరుగుతుందని నమ్మండి. రెండు, ఆ కాలము అలాగ జరగటానికి దేవుడు చిత్తమై ఉన్నదని మీరు నమ్మండి. అందుకే ఇంకొక మాట మీకు త్వరలో చూపిస్తాను, రండి ఈ అధ్యాయాన్ని పూర్తి చేద్దాం. అలా కిందకు వెళితే దేవుడు చేయు పనులన్నీయును శాశ్వతములని నేను తెలుసుకుంటాను. అంటే నువ్వు నేను చేసే పనులు శాశ్వతం కాదు, మధ్యలో బ్రేక్ అవుతుంది, మధ్యలో బ్రేక్ అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో పని ప్రారంభిస్తాము, మధ్యలో మన ప్రాణం పోవచ్చు. పని చేసుకునేవాడు వచ్చి, సార్ మీ గురువు గారు లేరా? అప్పుడు నేను బండిచ్చి వారం రోజులైంది, వాళ్ళు రమ్మని చెప్పి ఇంకా బండి అవ్వలేదా అని అనేసరికి పక్కన చూసేసరికి ఒక ఫోటోకి దండేసి ఉన్నది. అరే బాబు ఏంటినా సార్, మీరు బండి మొన్న ఇచ్చారు, ఆ మరుసటి రోజు ఈయన మా గురుగారు యాక్సిడెంట్ అయి చచ్చిపోయారు, మీ బండి అయితే రిపేర్ ఏం చేయలేదు, అదిగో పక్కనే పెట్టేసాం. అయ్యో ఇవాళ వస్తానని చెప్పానే, మరి ఏం చేయమంటారు సార్, ఆయన చనిపోయాడు, ఆయన మీ బండి అలాగే ఉంది, మేము రిపేర్ చేయలేదు.
కాబట్టి ఇలాగ కొన్ని సందర్భాలలో మనం అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. కానీ నువ్వు అనుకున్నది జరగాలని ఎప్పుడు పట్టుపట్టక జరుగుతున్న దానినే నువ్వు ఇష్టపడు, అప్పుడే ప్రశాంతంగా బ్రతుకుతావు. జరుగుతుంది కదా, జరుగుతున్న దానికి నువ్వు ఓటేయి, జరుగుతున్న కాలానికి నువ్వు చేయగలుగు, జరుగుతున్నటువంటి ప్రయాణానికి నువ్వు ఇష్టపడి అడుగులు వేయటం నువ్వు నేర్చుకునే. నేను ఇక్కడ ఆగిపోతానండి, నాకు కుదరదండి, నేను అనుకున్నది ఒకటి, అబ్బాబే ఎలాగైతే అట్లా కుదురుద్దండి, నేను రానండి, నేను చేయనండి, అబ్బాబే నాకు కుదరదండి, నేను అసలు ఇలా అనుకోలేదు, కల్లో కూడా అనుకోలేదండి, ఎందుకు ఇలా జరిగిందండి, నా వల్ల కాదండి, నేను రాలేనని అన్న మాట దయచేసి ఎప్పుడు అనబాక. కాలానికి అనుకూలంగానే మనం ప్రయాణం చేయాలి.